Hi dear students and parents, welcome back to my channel J E E Main. J E E Main మనకి ఇంకా హండ్రెడ్ హండ్రెడ్ డేస్ మాత్రమే ఉంది. Only hundred days only left to the for the examination, J E E examination first session, January first సెషన్కి మనకి ఒక హండ్రెడ్ డేస్ మాత్రమే ఉంది. మరి ప్రిపరేషన్ ఎలా ఉందమ్మా? మరి ఈకు మీకు ఇది పోతే, ఈ లైఫ్ పోతే మాత్రం, ఈ డేస్ పోతే, ఇవి గోల్డెన్ డేస్ అమ్మ మాత్రం. ప్రతి ఒక్క స్టూడెంట్కి కానీ పేరెంట్స్కి కానీ చెప్తున్నాను, ఇవి చాలా గోల్డెన్ డేస్. ఈ డేస్ లూజ్ అయితే మాత్రం మళ్ళీ డేస్ రావమ్మ. మీరు ఐఐటీలో చేరాలన్నా ఎన్ఐటీలో చేరాలన్నా ఈ డేస్ చాలా క్రూషియల్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రాపర్గా ఈ టైంని యూజ్ చేసుకుని, మన దగ్గర హండ్రెడ్ డేస్ మాత్రమే ఉన్నాయి. ఈ హండ్రెడ్ డేస్కి మరి ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఈ హండ్రెడ్ డేస్లో మనం చేయవలసిన డైలీ షెడ్యూల్ ఎలా ఉండాలి ఒకసారి మనం చూసేద్దాం, లుక్ చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్ఐటీలో ఐఐటీలో సీటు వచ్చే వరకు కూడా నేను తోడుగా ఉంటాను. మన దగ్గర మొత్తం డేటా ఉంది, కట్ ఆఫ్స్, మరి ఏ ఎన్ఐటీల్లో ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలకు, ఇరవై నాలుగు ముప్పై రెండు ఎన్ఐటీలు, అదేవిధంగా ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు, నలభై ఏడు జిఎఫ్టీలకు సంబంధించిన మొత్తం డేటా అయితే కట్ ఆఫ్ డేటా మన దగ్గర ఉంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడైతే ప్రిపరేషన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం, ఎలా ఉండాలనేది చూద్దాం. మరి హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, స్ట్రాటజీ ప్లే చేయాలి. ప్రతి ఒక్కరు కూడా స్ట్రాటజీ ఉండాలి. Everybody will get a seat. ఈ ప్రిపరేషన్ మీరు ఈ విధంగా ప్రిపేర్ అయితే ప్రతి ఒక్కరికి కూడా ఐఐటీలో సీట్ రావడానికి అవకాశం ఉందమ్మా. ఈ యొక్క చాలామంది ఈ స్ట్రాటజీ అనేది ఫాలో అవ్వకే వాళ్ళు జేఈలో సక్సెస్ సాధించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వాలంటే మనకి general hundred day J E E revision plan structure చూద్దాం. మనకి ఇప్పుడు ఫేజ్ వన్ ఫేజ్ వన్లో మనకి సిలబస్ కంప్లీషను, కాన్స కాన్సెప్ట్ ఎన్ఫోర్స్మెంటు వచ్చేసి ఒక డేస్ హండ్రెడ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్లో we need to cover. Primary goal ఏంటంటే covering remaining syllabus, strength, weakness, అదేవిధంగా revise basics of high weightage topics, ఈ విధంగా చూడాలి. తర్వాత practice and advance practice, phase టూలో ప్రాక్టీస్ సాల్వ్ పీవైక్యూస్ ఎప్పటి నుంచి చేయమన్నాం మనం. మరి అరవై ఒకటి నుంచి తొంభై రోజుల్లో పీవైక్యూస్ ప్రాబ్లం ప్రాక్టీస్ చేయి, advance level problem, master time management ఈ విధంగా చేయాలి. మరి ఇంకా inter mock test and polish, final polish చేసుకోవాలి. Build it exam temperament, do rapid fire revision of formulas. Formulas by heart చేసుకోవాలి. కొన్ని ఫార్ములాస్ గుర్తుండకపోతే మీరు బై హార్ట్ చేయాలి, తప్పదు. మరి ఈసారి ఒక్కొక్కసారి ఏమైందంటే కొంతమంది స్టూడెంట్స్ నాకు అర్థం కావట్లేదు సార్, అర్థమైతేనే నేను చదువుతానంట. కాదు, కొన్ని విషయాల్లో అక్కడక్కడ ఎవరైతే మీకు అర్థం కానీ అవి బై హార్ట్ చేసుకోవాలి. బై హార్ట్ తప్పదు. అన్ని విషయాలు మనకి అర్థం అవడం, మనకేందంటే జేఈలో ర్యాంక్ కొడటమే మన ప్రధాన లక్ష్యం. నాకు ఒక్కొక్క కాన్సెప్ట్ కొద్దిగా అర్థం కాదు, దాన్ని మరి అర్థం చేసుకుని టైం వేస్ట్ చేసుకోవడం అందుకని దాన్ని బై హార్ట్ చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అదేవిధంగా చూసినట్టయితే మీరు hundred days preparation prior prioritize high we weightage weak topics. Weak topic మీకు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉండారో దానిలో చూసుకోండి. తర్వాత modern physics, electrostatic, current electricity, optics, thermodynamics, తర్వాత chemistry, coordination compound, chemical bonding, organic chemistry, G O C, hydrocarbons, తర్వాత organic chemistry, geometry, calculus, limit definition, తర్వాత vector three D. Allocate more time in phase one to identify weak areas within these weight topic. మరి ముఖ్యంగా ఏంటంటే focus act theory, problem solving, focus on N C E R T level books మీద చూసుకోవాలి. బేసిక్ క్వశ్చన్స్ కూడా చూసుకోవాలి. మాక్ టెస్ట్ కానీ, analysis, deep revision of concept where you made error, intensive full and length mock test and short notes, formula. Short notes preparation చేసుకోవాలి. మొట్టమొదటి నుంచి షార్ట్ నోట్స్. మనం ఎంతంత సిలబస్ చదువుకుంటాం, ఎంతంత స్టడీ మెటీరియల్ చదువుకుంటాం. స్టడీ మెటీరియల్ ఏంటంటే మీరు ఒక చిన్న బుక్, ఫిజిక్స్ ఒకటి ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, మ్యాథమెటిక్స్, చిన్న చిన్న బుక్స్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. హ్యాండ్ బుక్ లాగా, మన హ్యాండ్ బ్యాగ్ లాగా చిన్న చిన్న బుక్స్లో ఫార్ములాస్ అవి చూడంగానే మీరు అయ్యో ఇంకా రివిజన్ అనమాట. ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఈ షార్ట్ నోట్స్ ప్రిపేర్ అవ్వటం చాలా మంచిది. మొత్తము మరి examination one week ten days అన్నదానికి మనము ప్రిపరేషన్ అవ్వలేం కాబట్టి షార్ట్ నోట్స్ ప్రిపేర్ అయితే మీరు డైలీ డైలీ స్టడీ షెడ్యూల్ ఏ విధంగా ఉండాలి. మెయిన్ టాపర్స్ రికమెండెడ్ టాపర్, చాలామంది టాపర్స్ మైండ్లో ఉండదు, నేను ఇలా చేస్తే నేను ఐఐటి మెడ్రాస్లో సీట్ వచ్చింది, ఐఐటి బాంబేలో ఎలా వచ్చింది. వాళ్ళు అంటే అందరికీ వస్తాయని కాదు, మనము మనం టాపర్స్ని ఫాలో అవ్వాలి, అది గుర్తుపెట్టుకుని. ఇప్పుడు ఐఐటి మెడ్రాస్లో ఒక స్టూడెంట్ నేను ఎట్లా చేస్తే ఐఐటి, మీరు ఐఐటి మెడ్రాస్లో చేరినా చేరపోయినా కనీసం ఎన్ఐటి వరంగల్లో సీట్ వస్తుంది కదా, ఎన్ఐటి వరంగల్లో వస్తుంది, ఎన్ఐటి తిరుచి, ఎన్ఐటి క్యాలికట్, ఈ విధంగా సీటు వచ్చే వాళ్ళలో కొద్దిగా దగ్గరగా మనం వెళ్ళగలుగుతాం. అంతేగాని focused on tel ten to twelve hours of study during this period. ఎవరైతే టెన్ టు ప్రతి ఒక్కళ్ళు చాలామంది చెబుతున్నా కదా, ఇప్పుడు నేను కూడా చెప్తాను సలహాలు, ఉచిత సలహాలు చెప్తాను, పది పన్నెండు గంటలు చదవండి నన్ను. పది పన్నెండు గంటలు ఎవరైతే చదువుతారో వాడు డ్యామ్ షూర్గా ఐఐటీలో సీటు కొడతాడు, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు నేను కూడా చ- చదవలేకపోవచ్చు, మా పిల్లలు కూడా చదవలేకపోవచ్చు, కానీ పది పన్నెండు గంటలు ఎవరైతే చదువుతారో వాళ్ళు morning three to four hours physics, maths, high concentration conceptual study and derivation, problem solving. Afternoon three to four hours chemistry, mix organic mechanisms, inorganic facts and physical numericals. Evening three to four problem solving, revision, solve previous year questions, M Qs, P Y Qs బాగా చేయాలి. తర్వాత night quick quick revision, revise short notes, formulas, make error free for the day. తర్వాత the crucial role of mock test. Mock test prepare చేయాలి. మాక్ టెస్ట్లు చేయటం వల్ల మీకు ఏమొస్తుందంటే మరి మాక్ టెస్ట్, మాక్ టెస్ట్లు ఏంటంటే మాక్ టెస్ట్లు చేయడం వల్ల మీకు స్పీడ్ వస్తుందమ్మా, Speed, accuracy, time management. Suppose మ్యాథమెటిక్స్లో డెబ్బై ఐదు ఇరవై ఐదు, ఫిజిక్స్లో డెబ్బై ఐదు, కెమిస్ట్రీలో డెబ్బై ఐదు ఉంటే మొత్తం డెబ్బై ఐదు క్వశ్చన్స్లో ఎంత టైంలో మనం తీసుకుంటామని ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. తర్వాత phase one take mock test every four to five days in monitor focus. అసలు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మీకు మీ యొక్క బలాన్ని మీకు అంచనా వేయటానికి మాక్ టెస్ట్లు. మనము ఏదన్నా మరి ఏదైనా టెస్ట్ ఫిజికల్ టెస్ట్కి వెళ్ళే ముందు పోలీస్ జాబ్కి ఏదైనా రోజు పరిగెత్తాం. ఎందుకంటే ఒక్క సపోజ్ ఒక టెన్ మినిట్స్లో ఎంత దూరం పరిగెత్తారు, హాఫ్ అన్ అవర్లో ఎంత దూరం పరిగెత్తారు అనే ఒక మెజర్మెంట్ కోసం నేను ఆ రోజే పరిగెత్తాను, ఆ రోజే పరిగెత్తాను అంటే కుదరదు. ఇక్కడ కూడా సేమ్ కాన్సెప్ట్. మరి మాక్ టెస్టులు రాయాలి. Phase two take full length test. Full length test అంటే త్రీ అవర్స్ ఉంటుంది కదా, తీసుకోవాలి. Phase three ninety one ninety one to hundred days ఉన్నప్పుడు ఏం చేయాలంటే take one mock test every day, ప్రతిరోజు ఒక మాక్ టెస్ట్ అంటే త్రీ అవర్స్ అమ్మ రాసేయండి. మరి the actual J E E time slot nine A M to twelve A M ఉంటుంది. తర్వాత నాలుగో స్టెప్ ఏంటంటే analysis step. After every mock test you must spend equal time of analysing performance. అసలు నీ బలం ఎంత ఉంది, మరి మీరు పర్ఫామ్ చేసుకోవాలి. ఐడెంటిటీ మిస్టేక్స్, అసలు ఏ సబ్జెక్ట్లో మిస్టేక్స్. సపోజ్ మ్యాథమెటిక్స్ చూసండి, మ్యాథమెటిక్స్లో కొన్ని టాపిక్స్ చాలా కష్టంగా ఉంటాయి. ఆ టాపిక్లో which questions did you get wrong or leave, ఆ క్వశ్చన్స్ ఏముంటాయి. ఫిజిక్స్లో కొన్ని చాప్టర్స్ టఫ్గా ఉంటాయి, కెమిస్ట్రీలో కొన్ని చాప్టర్స్ టఫ్గా ఉంటాయి. తర్వాత determine cause, what is the concept error, still silly mistakes, time management issue, main time management ఇష్యూకి రావాలి. తర్వాత correct action, go back to time specific chapter topic, restudy the concept, practice similar problem. This is how you turn weakness into strength. Key habits for success, create short notes. Short notes ఎంత మంచిగా ప్రిపేర్ అయితే అది మంచిదమ్మ మీకు. Have a separate notebook for quick balance formula. నేను చెప్పాను కదా, మ్యాథమెటిక్స్ ఒకటి, ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, చిన్న చిన్న బుక్లు, రియాక్షన్ నేమ్స్, తర్వాత difficulty concept. These are invaluable in last ten days అనమాట. టెన్ డేస్లో మనం రివిజన్ చేసుకోవాలి. తర్వాత solve P Y Qs. Last five to ten years J E E main advance question, they are best predictor of exam pattern. కానీ ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, తొమ్మిది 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 సెషన్లు అంటే పద్దెనిమిది సంవత్సరానికి మనకి పద్దెనిమిది పేపర్లు ఉంటాయి, మా పద్దెనిమిది సెషన్లు ఉంటాయి. జనవరి కానీ మరి అదేవిధంగా ఏప్రిల్లో కానీ పద్దెనిమిది ఉంటాయి. రెండు సంవత్సరాలు ముప్పై ఆరు పేపర్లు చదివితే ఎక్కువేనమ్మా. ఇక్కడ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ అన్నాడు. ఇక్కడ కనీసం మీరు నేను సలహా నేను నా సజెషన్ ప్రకారం టూ ఇయర్స్ కానీ చేయలేం, టూ ఇయర్స్ చేయొచ్చు, అన్ని ఇయర్స్ చేయలేం. మీకు ఈ టూ ఇయర్స్ చేయటం వల్ల ఏంటంటే రిపీటెడ్ క్వశ్చన్స్ ఏమవుతున్నాయి, పీవైక్యూ చేయటం వల్ల ఒకటే అడ్వాంటేజ్ అంటే మీలో కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది, రిపిటేటివ్ క్వశ్చన్స్ వస్తాయి, అది ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ చాప్టర్లో క్వశ్చన్ వస్తుంది, మరి ఏ ఫార్ములా వస్తుంది, ఏ ఫార్ములా ఎక్కువగా అడుగుతున్నాడు అని మీకు ఆటోమేటిక్గా బై హార్ట్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని ఏంటంటే పీవైక్యూలు చేసే కొందరిని మీ ఫార్ములా మైండ్లో సెట్ అయిపోద్దాము. ఒక ఒక సపోజ్ ఒక ఫార్ములాని టెన్ టైమ్స్ బై హార్ట్ చేసే కంటే ఇట్లా ప్రాక్టీస్ చేసుకున్నారనుకోండి పీవైక్యూస్ ఇంకా మీకు బాగా గుర్తుపడుతుంది. తర్వాత మెయింటైన్ హెల్త్, మంచిగా హెల్త్ మంచిగా మెయింటైన్ చేసుకోండి.
ఏదైనా సిక్ అయిపోయారు అనుకుంటే సిక్ చాలా ఎఫెక్ట్ పడుతుంది. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది స్టూడెంట్స్, సార్ నేను దానివల్ల చదవలేకపోయాను, నాకు సరే ర్యాంక్ రాలేదు, సరిగ్గా పర్సంటైల్ రాలేదు, ఐఐటీలో సీటు వచ్చేది, ఎన్ఐటీలో సీటు వచ్చేది, అన్నీ పోయినాయి అని చాలామంది చెప్పారు. హెల్తీ డైట్ కానీ, షార్ట్ ఎక్సర్సైజు, మెడికేషన్ ఇలాంటివి చేస్తుంది. Good luck. మరి చివరిసారిగా నేను చెప్పేది అంటే ప్రతి ఒక్కరు కూడా good luck with your preparation J E E twenty two. Stay consistent, focused. ప్రతిదాన్ని ఫోకస్లో పెట్టుకోండి. హండ్రెడ్ డేస్లో ప్రిపరేషన్ ఏ విధంగా మెయిన్ మీరు చేయాల్సింది క్రియేట్ ఏ షార్ట్ నోట్స్ అమ్మ. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్లో ఈ మూడు పాయింట్లు చాలా ఇంపార్టెంట్. తర్వాత హెల్త్ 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 కూడా మంచిది, హెల్త్ని కాపాడుకోవటం చాలా మంచిది. తర్వాత ఒక్కటి నేను మీరు అబ్జర్వ్ చేశాను, ఈ యొక్క త్రీ ఫోర్ మంత్స్లో మీ యొక్క ఫ్యామిలీ ఫంక్షన్స్ని అవాయిడ్ చేయండి కంప్లీట్గా. ఎవరైతే ఐఐటిలో చేరాలనుకున్నారో అలా ఏమి ఉండవాళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. మరి బర్త్డేలు కానీ, మ్యారేజ్ ఫంక్షన్లు కానీ, ఏ ఫంక్షన్ కూడా మీ యొక్క మీ యొక్క ఎవరైతే రిలేటివ్స్ని రిలేటివ్స్ ఫంక్షన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీ యొక్క దీనిలోనే ఉండిపోండి, లేకపోతే మీ మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. రిలేటివ్స్ ఫంక్షన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇవి చేస్తేనే మీరు ఐఐటిలో ఎన్ఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క పేరెంట్స్ వెళ్తారు, no problem, they can go go and come. కానీ you don't want to you it's not good to go. The ఆ ఫంక్షన్కి వెళ్ళటం మంచిది కాదు. ఎందుకంటే ఎందుకంటే మీ మైండ్ డైవర్ట్ అయిపోద్ది, అది ప్రాబ్లం. ఇప్పుడు ఎక్కడికన్నా మనం ఒక టూ డేస్ సపోజ్ ఒక పని చేస్తున్నప్పుడు వన్ డే బ్రేక్ వచ్చిందా కానీ మీకు చాలా ఇబ్బంది అవుతుంది. అవసరమైతే మీ పేరెంట్స్ కానీ మీ యొక్క బ్రదర్ సిస్టర్స్ వాళ్ళు వెళ్తారు. కానీ ఎవరైతే జేఈ ప్రిపేర్ అవుతున్నారో రిలేటివ్స్ ఫంక్షన్స్ కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. మీ ఫోకస్ అంతా jee main మీద పెట్టుకుంటే అప్పుడు మీకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టు. All the best student, thank you, bye.